కడప జిల్లా కాశీనాయన మండలంలోని ఆమగంపల్లి ఎస్సీ కాలనీలో తాగునీరు లేక ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కానీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. సాగునీరు లేక ప్రజలు ఎన్నో అవస్థలు పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ త్రాగునీరు లేక ఇబ్బందులు పడుతుంటే పాలకులు కానీ అధికారులు కానీ పట్టించుకోవడం లేదని వారు ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో తమ ఓట్లు దండుకోవాలని రాజకీయ నాయకులు వస్తున్నారు తప్ప ప్రజల త్రాగునీటి కోసం అవస్థలు పడుతుంటే ఏ ఒక్కరూ కూడా పట్టించుకోవడం లేదని వారు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ తమ కాలనీలో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని వారు కోరుతున్నారు.
చెప్పండి, మాకు ట్యాంకర్ని ఏర్పాటు చేయండి అమ్మా. నీళ్ళకు మాత్రం మాకు లేవు.
బాలస్వామి బాలసంకి కుమార్ మాట్లాడు,
మాకు ట్యాంకర్ని ఏర్పాటు చేయండి అమ్మా. ఏదోట
బాలస్వామి మాట్లాడితే విలేకరు.
అమ్మా ఇడమ్మా బాల
నీళ్ళు కావాలి మాకు.
నీళ్ళ
నీళ్ళ కోసం కూడా వాలంటీర్ ఉండకూడదు అంటే ఇంకాటికి.
ఎన్నికల కమిషనర్ చెప్పిండు, ఎన్నికల కమిషనరే చెప్పిండు.
నువ్వు యాడికి అన్నిటికి మధ్యలో.
ఈ సంవత్సరాల నుంచి నీళ్లు లేకుండా ఉంటే
మండలము మాకు నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడి మేము ఇట్లా అవస్థపడి ఎండకు పిల్లలతో గొడ్లతో అంటతో బాధపడి అల్లాడిపోతూ ఉంటాము. దయచేసి మా మనవి ఆలకించి ఎవరైనా కానీ మాకు నీళ్లు వచ్చేటట్టు చేయమని ఏడుకుంటున్నా.
ఒకటి నీళ్లు ఎస్సీ వాళ్ళకు 1 ఇంచు నీళ్లు పెట్టి నా పక్కన 4 ఇంచు నీళ్లు పెట్టిండ్రు.
కాపూరికి
కాపూరికి మాత్రం 4 ఇంచు నీళ్లు పెట్టిండ్రు. ఎస్సీ కాలనీకి మాత్రం 2 ఇంచులు మాత్రం 1.5 ఇంచు పెట్టిండ్రు. నీళ్లు మాత్రం అస్సలు రావు. అవతల మాత్రం మీ బిల్డింగ్ల మీదకి పైకి ఎక్కుతూ ఉంటాయి.
చెప్పు
మోటార్ వచ్చే సుక్క నీళ్ళు రావు మాకు.
సార్ 2 నెలలు 3 నెలల మట్టి మేము నీళ్లు లేక చాలా ఇబ్బందుల్లో ఉండం.
సుక్క నీళ్ళు రావు.
మాకు తాగేదానికి మేము లెక్క పెట్టి కొనుక్కోలేము. మా ఎస్సీ వాళ్ళు మాదిగలం మేము.
పశువులకు లేవు, నీళ్లు పోసుకునే వాళ్ళకి లేవు.
మాకు నీళ్లు కరువు పడి పోయేచాకల్లా మాకు తాగని నీళ్ళు లేకపోయా, పోసుకుని నీళ్ళు లేకపోయా, మళ్ళీ కొండల గోంతరాలు చెప్పి తిరిగి వస్తున్నాం. మాకు నీళ్లు లేవు. వాళ్ళు మాత్రం అది పెద్ద పైపులు ఉన్నాయి, కొంత చిన్న పైపులు ఉన్నాయి.
ఒరే కాళ్ళు గల్లా, కాళ్ళు గల్లా.
మోటార్ లేదు, మాకు మోటార్ సంపాదించుకోలేము, మేము నీళ్లు సంపాదించుకోలేక చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. ప్రెసిడెంట్కి కూడా చెప్పినాం, 3 నెలల బట్టి మాకు రాలే.
విఆర్ఓ చెప్పినాం,
చెప్పి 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 ఆ సెక్రటరీ ఎక్కడ ఉంటారో మాకు తెలియదు.
ఎండిఓకు
ఇంకా
కూడా చెప్పిందిలే.
వాడు లేకుండా వాడేడు వాడేడు.